ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ కదా. అలాగే హై ఫ్యాన్సీలో కూడా ఈ శారీ చాలా బాగుందండి. మంచి సాఫ్ట్ మెటీరియల్లో ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా భలే ఉంది. మంచి క్రీమ్కి డార్క్ పర్పుల్ వచ్చేసింది. యంగ్గా ఉన్న వాళ్ళ దగ్గర నుండి ఎంత పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు. ఏజ్తో సంబంధం లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసే ఫ్యాబ్రిక్ అనమాట. జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే. ఫస్ట్ శారీ ఇచ్చినప్పుడు ఇంత సింపుల్గా ఉంది, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అనే డౌట్తోనే కట్టుకున్నాను. కానీ కట్టుకున్న తర్వాత కంఫర్ట్ చాలా బాగుంది, లుక్ కూడా మంచిగా అనిపిస్తుందండి. ఇది సిల్క్ మెటీరియల్ అనమాట. మనకి ఎంత ఉతికినా కూడా ఏం కాదు. కలంకారీ అందమే వేరండి, ఇది ఎన్ని రోజులైనా ఫ్యాషన్ పోదు. హలో, ఇప్పుడు మనం వైజయంతి సిల్క్స్ చందానగర్లో ఉన్నామండి. ఈ వారం కొత్త కలెక్షన్ ఏంటో చూడబోతున్నాం. దానికన్నా ముందు ఇక్కడ చూడండి, పైతానీ లంగా ఓని సెట్ వచ్చిందనమాట. వైజయంతి సిల్క్స్కి నేను వచ్చినప్పుడల్లా మీకు శారీసే చూపిస్తున్నాను, కానీ ఇక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ లంగా ఓని సెట్స్ కానీ చాలా బాగుంటాయి అండ్ బడ్జెట్లో కూడా ఉంటాయి. అది కాకుండా ఇక్కడ లెగ్గిన్స్ కూడా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు 2 కలర్స్ తీసుకెళ్ళానండి. ఒకటి గ్రీన్ కలర్, ఒకటి వైట్, పింక్, 3 కలర్స్ తీసుకెళ్ళాను. చాలా బాగున్నాయి, మంచి యాంకిల్ ఫిట్. మీకు కావాలంటే ఫుల్ లెంత్లో కూడా ఉన్నాయి. లెగ్గిన్స్తో పాటు డైలీ వేర్ కుర్తీస్ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. Kurtis 2 piece 3 piece sets కూడా మన దగ్గర ఉంటాయి. లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ కూడా బాగుంటుంది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఫ్లాట్ 20% ఆఫర్ కూడా డ్రెస్సెస్లో ఉందండి. రండి ఈ వారం కలెక్షన్ శారీస్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూస్తే కనుక మనకి కొంచెం లో బడ్జెట్లో శారీస్ రెగ్యులర్గా వేసుకోవడానికి బాగుంటాయండి. ఇది చూడండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1162 రూపీస్. ఇది మంచిగా మీరు వాష్ చేసి హ్యాపీగా వేసేసుకోవచ్చు. లాస్ట్ టైం నేను ఇందులో గ్రీన్ కలర్ కట్టుకున్నాను, ఇందులో పింక్ కూడా ఉంది. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి 1496 అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మంచి ఇంగ్లీష్ గ్రీన్ కలర్ ఇది, అలాగే బ్లూ ఉంది, మస్టర్డ్ ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది. ఇందులోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. అలాగే ఇప్పుడు కార్తీక మాసంలో మనం అమ్మవారికి చీరలు ఇస్తూ ఉంటాం కదండి, అమ్మవారికి కట్టించడానికి ఈ శారీస్ చాలా బాగుంటాయి. అది కూడా 1+1 ఆఫర్ ఉంది మనకి. 4000 రూపీస్ తీసుకుంటే మనకి 2 శారీస్ వస్తాయన్నమాట. ఇందులో మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. కంచిపట్టులో మనకి సెమీ వస్తుంది అనమాట. ఇలా ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్లో శారీస్ ఉన్నాయి. ఇవన్నీ అవే. ఇందులో కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్నాయి, ఇంకొంచెం ఎక్కువ కాస్ట్లో కూడా మనకు ఉన్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ కోసమైనా కూడా మనం ఇవ్వచ్చు. అండ్ it side వస్తే కనుక ఇంకా సింపుల్గా రోజంతా కట్టుకోవడానికి ఈ శారీస్. ఇవి 1200లో ఉంటాయండి. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా అస్సలు పాడవు. ఇవన్నీ ఇంకా మనకి ఆఫర్లో ఉన్న శారీసే. ఈ శారీ బాగుంది చూడండి, 2970 ఉంది. దీని మీద 20% ఆఫ్ ఏదో ఉంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఈజీ మెయింటెనెన్స్ కావాలి అంటే ఈ శారీస్ అండి. అందులోనే ఇంకా ఇలాంటి శారీస్ కూడా చూడొచ్చు. ఇది 1716 రూపీస్ పడుతుందండి ఈ శారీ. మీరు హ్యాపీగా వాష్ చేసి వేసేసుకోవచ్చు అన్నీ. కొన్ని ఫ్యాన్సీ శారీస్ చూద్దాం రండి. సో ఇలా ఫ్యాన్సీలో ఈ శారీ చాలా బాగుంది చూడండి, కట్టుకుంటే కూడా మంచిగా కనిపిస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2969 రూపీస్ పడుతుందండి. కంప్లీట్గా శారీ లుక్ ఇది మంచి హై ఫ్యాన్సీ శారీ లాగా ఉంది. ట్రెడిషనల్గా కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది శారీ. ఇందులో మనకి కలర్స్ వస్తాయి రమణ? ఇంకా ఇందులో కలర్స్ కూడా వస్తాయి. ఇది మంచి ఇంగ్లీష్ కలర్లో భలే ఉందండి. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఈ శారీ అయితే నేను బ్లూ కలర్ తీసుకెళ్ళానండి. ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను, చాలా ఎంక్వైరీస్ వచ్చాయి, మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చింది. శారీ అంతా మనకి ఇలా వస్తుంది అనమాట. మ్యాంగో డిజైన్ వచ్చేసి బ్లౌజ్ మళ్ళీ మనకి కంప్లీట్గా ప్రింట్లో వస్తుంది. ఇది లగడా పట్టి వస్తుంది అనమాట పళ్ళుకి. ఇది బ్లౌజ్. ఇందులో మనకి 2-3 డిజైన్స్ వచ్చాయండి. ఇదేమో మ్యాంగో షేప్లో వచ్చింది కదా, ఇదిగోండి. ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి. అలాగే కొంచెం ఇట్లా డాట్స్ లాగా డిఫరెంట్గా ఇది ఒక డిజైన్. ఇంకా లహేరియా మోడల్లో వచ్చిందనమాట, లైన్స్ వచ్చి ఇలా డిఫరెంట్గా మనకు వస్తాయి. బట్ ఇది కాస్ట్ వచ్చేసి 1892 రూపీస్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ కట్టుకున్నాను, నా వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇదేంటి రమణ, ఇది బాగుంది. ఇది 2079 బనారస్లోనే కొంచెం ఫ్యాన్సీ శారీ అంతా ఇలా వచ్చేసి పళ్ళు వస్తుంది అనమాట. ఇది కొంచెం ఒక 35 ఇయర్స్ ఆ ఏజ్ వాళ్ళు కట్టుకుంటే బాగుంటుందండి. కొంచెం పెద్దవాళ్ళు ఇంకా 50 ఇయర్స్ అక్కడ వరకు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళ శారీస్ లాగా. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ నేను కట్టుకున్న శారీ 5121 రూపీస్ పడుతుంది. దీంట్లో మనకి ఇంకా డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, రండి చూపిస్తాను. ఇక్కడ ఉంది చూడండి, ఇది ఒక డిజైన్, నేను కట్టుకున్నది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. 5121 రూపీస్ పడుతుంది. హ్యాపీగా డే అంతా మంచి క్యారీ చేయొచ్చు, పార్టీ వేర్ శారీ అన్నమాట. నెక్స్ట్ ఇదొక డిజైన్, అలాగే ఇదొక డిజైన్. నేను వేసుకుందేమో ఈ మిడిల్లో ఉన్న డిజైన్ అనమాట. కట్టుకుంటే లుక్ ఎలా ఉందో మీరు చూసారు కదా. దీంట్లో బ్లౌజ్ మటుకి మనకి సెల్ఫ్ కలర్ వస్తుంది. నేనే కొంచెం కాంటెస్ట్ ఉంటే బాగుంటుందని ఇలా పేరప్ చేసుకున్నాను. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే కళ్యాణం సేల్ కింద వైజయంతి సిల్క్స్లో మనం ఏది తీసుకున్నా 20% ఆఫ్ ఉంది. అది కాకుండా పెళ్ళిళ్ళ సీజన్లో మీరు పట్టు చీరలు తీసుకుంటే కనుక పట్టు చీరల మీద మీకు ఎక్స్ట్రా 10% మళ్ళీ ఆఫ్ వస్తుంది అనమాట. ఫస్ట్ కొన్ని ఫ్యాన్సీ శారీస్ చూసిన తర్వాత పట్టు కలెక్షన్కి వెళ్దాం. ఫ్యాన్సీలోనే కొంచెం మనం బడ్జెట్లో చూడాలి అనుకుంటే ఈ శారీస్ అండి. ఇవి 2934 అనమాట. మనకి బనారస్లోనే జూట్ టైప్లో వచ్చింది.
ఇవి కూడా మనం ఈజీ మెయింటెనెన్సే, ప్రతిసారి డ్రై వాష్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, మన కాంట్రాస్ట్లో కావాలి అన్న కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్లో కావాలి అన్న సెల్ఫ్లో ఉంది. ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా బాగుంటుందండి. డే అంతా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఎవరైనా గృహప్రవేశాలు ఉన్నప్పుడు, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు మనం పెట్టుబడులకు వాడతాం కదా, వాటికి కూడా చాలా బాగుంటాయి. అండ్ పెట్టుబడుల కోసమే రావాలి అనుకుంటే మనకి 500 రూపీస్ నుండి ఇక్కడ హోల్సేల్గా కూడా మనకి శారీస్ దొరుకుతాయి అన్నమాట వైజయంతి సిల్క్స్లో. ఇవన్నీ ఫ్యాన్సీ శారీసే అండి, ఇలా చూస్తూ ఉంటే వస్తూనే ఉంటాయన్నమాట. రెగ్యులర్గా నేను వస్తూ ఉంటాను. రెగ్యులర్గా మీరు ఇలా శారీస్ చూడాలి అనుకుంటే వైజయంతి సిల్క్స్ మీరు ఇన్స్టా కూడా ఫాలో అవ్వచ్చు. అక్కడ చూడండి, ఇక్కడ వచ్చారు ఆంటీ వాళ్ళకి చూపిస్తున్నారు శారీస్. ఇవన్నీ ఫ్యాన్సీ శారీ కిందకే వస్తాయి. నేను కట్టుకున్న శారీ లాంటిదే, అందులో ఇంకా డిజైన్స్ ఈ ఫ్యాబ్రిక్లో అయితే మనకి మొడాల్ సిల్క్, మష్రూ సిల్క్లో చాలా ఉంటాయి, మార్కెట్లో ఎక్కువ నడుస్తున్నాయి కదా. అండ్ పట్టు చీరలు అని చెప్పాను కదా, పట్టు చీరలు చూద్దాం రండి. సో పట్టు కలెక్షన్ వచ్చేసింది. నాగార్జున గారు ఉన్నారు మనతోని. ఏంటండి అంటే పట్టులో ఎందుకు 10% ఎక్స్ట్రా యాడ్ ఇస్తున్నారు?
మ్యామ్, ఎందుకంటే ఇది మ్యారేజ్ సీజన్. సో వైజయంతి సిల్క్స్ నుంచి మన పెళ్లి కూతుర్లకి మనం ఏదైనా చేయాలి అనే ఆలోచన మనకి మొదటి నుంచి ఉంది. సో అందుకనే ఏదైనా కళ్యాణం సేల్ అని పెట్టేసి, సో ఏదైనా సరే 10,000 వర్త్ నుంచి స్టార్ట్ చేసి 10,000 వర్త్ శారీస్ కానీ మన దగ్గర తీసుకుంటే వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇద్దామని మన ఆలోచన.
మామూలుగా ఎంటైర్ స్టోర్ మీద 20% ఆఫ్ ఆల్రెడీ నడుస్తుంది.
ఆ స్టాండర్డ్ డిస్కౌంట్ ఉంది మ్యామ్, మన దగ్గర ఉంది. సో పెళ్లి పట్టు చీరలకి మనం ఎలాగో ప్రత్యేక షోరూమ్ కాబట్టి ఖచ్చితంగా మన పెళ్లి కూతుర్లకి మనం డిస్కౌంట్ ఇవ్వాలనేది సుగుమా మేడం గారి కోరిక.
<laughs> సో యాక్చువల్లీ పెళ్ళి అంటేనే ఇప్పుడు ఎక్కువగా గోల్డ్ కలెక్షన్ తీసుకుంటున్నారు కదండి, బ్రైడల్ కలెక్షన్. సో గోల్డ్లోనే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఒకసారి ఇక్కడ చూడండి. ఇవన్నీ హ్యాండ్ పిక్డ్ కదండి, ఒక్కొక్కటి మీరు స్పెషల్గా తీసుకొచ్చిన శారీస్ కదా.
Yes ma'am.
అండ్ మెయిన్ వైజయంతి సిల్క్స్ అంటేనే ఏదైనా సరే శారీస్ కంఫర్టబుల్గా లైట్ వెయిట్ ఉంటాయండి. పట్టు చీరలు ఇట్లా హెవీగా తీసుకురారనమాట. ఈ మధ్య ఇంట్లో పూజలు జరిగినా లేకపోతే పండగలు జరిగినా నేను ఎక్కువగా వైజయంతి సిల్క్ శారీస్ కట్టుకుంటున్నాను, మీరు గమనిస్తూ ఉంటారు. ఇలా డిఫరెంట్గా గోల్డ్లో కావాలి అంటే ఇలా గోల్డ్ బ్రైడల్కి తీసుకోవచ్చు. అండ్ ఇంట్లో వాళ్ళు ఎవరైనా పట్టు చీరలు కావాలి అంటే ఈ శారీ చూడండి, నేను పట్టుకొని అలాగే చేతిలో ఉంచేసుకున్నాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగోండి,
సేమ్ టైం మనం వింటేజ్ కూడా ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నాం
వింటేజ్ కలెక్షన్ కూడా మన దగ్గర ఎప్పుడూ ఉంటుంది కదండి.
ఉంటుంది.
ఎక్కడ చూసినా వింటేజ్ ఎక్కువగా చాలా మంది ఇష్టపడుతున్నారు కదండి. వింటేజ్ కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. కొన్ని శారీస్ శాంపిల్గా చూద్దాం. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్. ఎలా జరిగింది నాగార్జున గారు దసరా దివాళీ సీజన్ అంతా మనకి?
చాలా బాగా జరిగింది మ్యామ్, మంచి రెస్పాన్స్ ఉంది.
35% డిస్కౌంట్ ఇచ్చాం కాబట్టి మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఎస్,
ఇవన్నీ లైట్ వెయిట్ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు అండి. ఒకసారి చూడండి, మనకి పట్టు చీరలు ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి నాగార్జున గారు? ఇక్కడ
3,000 నుంచి స్టార్ట్ అవుతాయి ma'am, up to 1.5 lakh వరకు శారీస్ ఉన్నాయి.
గ్రీన్లోనే అసలు ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూడండి పట్టు చీరలు.
ఇవన్నీ వింటేజ్ యూనిక్ కలెక్షన్స్ మ్యామ్. ఇవన్నీ
సో 10,000 మినిమం పర్చేస్ చేస్తే దాని మీద ఇంకా 20% కాకుండా 10%.
10% డిస్కౌంట్ ఉంది.
ఓకే, సో ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ కింద చేసుకోవచ్చు అండి. నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఇలాంటి శారీ కట్టుకున్నాను బ్లూ కలర్ది. అందులో ఇప్పుడు మళ్ళీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అప్పుడు ఓన్లీ బ్లూయే ఉండింది, నేను అది తీసుకున్నాను. ఇందులో ఎప్పుడు మనకి శారీస్ వస్తూనే ఉంటాయి. ఆర్ని పట్టు అంటాం కదా, చాలా సింపుల్గా సోబర్గా ఉండేవి. అందులో ఇంకా కొంచెం మీకు కంచిపట్టులో హెవీగా కావాలి అంటే ఇవన్నీ కలెక్షన్స్ అండి. అండ్ వెంకటగిరి ఒక్కసారి ఆ బంచ్ తీస్తారా? మన దగ్గర వెంకటగిరి కలెక్షన్ ఎప్పుడు బాగుంటుంది. వెంకటగిరి శారీలో ఇది చూడండి, అసలు మంచి ప్యూర్ రెడ్ శారీ ఎంత బాగుందో. సో ఇప్పుడు మీరు ప్యూర్ కంచిపట్టు చీరలో, ప్యూర్ వెంకటగిరిలో, అలాగే రెగ్యులర్గా కంచిపట్టు చీరలో మీకు 10,000 ప్లస్ చూసే శారీస్ అన్నీ కొంచెం బడ్జెట్లో కావాలి అంటే మీకు బడ్జెట్ రేంజ్లో కూడా మైసూర్ క్రేప్ శారీస్ కూడా ఇప్పుడు ఎప్పుడు వైజయంతి సిల్క్స్లో బాగుంటాయండి. మైసూర్ క్రేప్లో కూడా మీకు బడ్జెట్లో సెమీలో కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. ఇవన్నీ వెంకటగిరి అండి, pure handloom Venkatagiri. Colour combinations చూసుకోండి.
ఏ డిజైన్కి ఆ డిజైన్ యూనిక్గానే ఉంటుంది మ్యామ్,
అవునండి, ఒక దానికి ఒకటి కలర్ కాంబినేషన్ సంబంధమే లేదు అసలు.
ఉండదు
మనం ప్రైస్ ఛాలెంజ్ తీసుకోవచ్చా నాగార్జున గారు వైజయంతి నుండి?
మ్యామ్. మనం ముందు నుంచి చెప్పేది కూడా మన దగ్గర ఛాలెంజింగ్ ప్రైసెస్ ఉన్నాయని. సో మన దగ్గరికి వచ్చే ముందు బయట 4-5 షాపులు తిరగండి, ఐదో షాపు ఆరో షాప్గా వైజయంతి సిల్క్స్కి వచ్చి ప్రైస్ చెక్ చేయమని చెప్తున్నాం.
సో బయటతో కంపేర్ చేసుకోండి. అండ్ కలెక్షన్ కూడా మీరు చూడండి, యూనిక్ కలెక్షన్ అనమాట. వైజయంతి సిల్క్స్ మనకి మెయిన్ రోడ్ పైనే ఉంటుంది చందానగర్లో. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్, రెడీమేడ్ డ్రెస్సెస్తో పాటు లంగా ఓణి సెట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి లంగా ఓణి సెట్స్ కూడా చూద్దామండి.
Sure ma'am.
ఇప్పటివరకు నేను మన వీడియోలో చూపించలేదు.
ఓ.
పింక్ అండ్ బ్లూ కలర్ నేను వేసుకున్నాను కదండి ఈవెంట్కి, సబ్స్క్రైబర్కి.
అవును. ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు.
అవి కూడా ఉన్నాయంటారండి, చూద్దాం. ఇవే అండి నేను ఆ రోజు కట్టుకున్న దాంట్లో pink and blue colour combination కదా, అందులో ఇంకా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇది బాగుందండి, ఆరెంజ్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. రెడ్కి గ్రీన్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 4536. ఇవి మీరు 2 సెట్స్ తీసుకుంటే 10,000 బిల్ చేశారనుకోండి, దీని మీద కూడా మీకు డిస్కౌంట్ వస్తుంది. పట్టులో ఏది తీసుకున్నా కూడా మీకు ఎక్స్ట్రా కళ్యాణం సేల్ కింద డిస్కౌంట్ వస్తుంది అనమాట. లంగా ఓణి సెట్స్ ఇందులో స్టార్టింగ్ మీరు చూసారు కదా, పైతానీ డిజైన్లో కూడా ఉన్నాయన్నమాట. సో వైజయంతి సిల్క్స్లో నేను కొంచెమే చూపించానండి, చాలా శారీ కలెక్షన్ ఉంటుంది. మీరు ఒక్కసారి వస్తే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదా ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్స్టాలో కూడా వైజయంతి సిల్క్స్ని మీరు ఫాలో అవ్వచ్చు. చలో మరి మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. Take care, bye.